మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో అలాగే భారతదేశంలో రెండు భయంకరమైన సంఘటనలు జరిగినాయండి. రెండు భయంకరమైన సంఘటనలు జరిగినాయి. పూర్తిగా వినిన తర్వాత మీరు కామెంట్ చేయండి. క్రిస్మస్ రోజున మన భారతదేశం మొత్తంలో 9 రాష్ట్రాల్లో 45 చోట్ల చర్చీల పైన దాడులు, Christians పైన అటాక్ జరిగిందండి. ఈ విషయం ఎంతమందికి తెలుసు మీకు? 9 రాష్ట్రాల్లో దాడులు జరిగినాయి. ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్ అలాగే భారతదేశం ప్రపంచ చరిత్రలో ఫస్ట్ టైం క్రిస్మస్ రోజున 45 చోట్ల 9 రాష్ట్రాల్లో జరిగిందంటే ఫస్ట్ టైం మన ఇండియాలోనే జరిగిందండి. 9 రాష్ట్రాల్లో 45 చోట్ల భయంకరమైన అటాక్స్ జరిగినాయి క్రైస్తవుల పైన. ఇదివరకు ముస్లిమ్స్ పైన జరిగితే ఇప్పుడు నుంచి Christians పైన అటాక్స్ జరుగుతున్నాయి. దాని తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో వారానికి ఒక సంఘటన జరుగుతుందండి. అందరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అబ్జర్వ్ చేయండి. వారానికి ఒక సంఘటన జరుగుతుంది, క్రైస్తవుల పైన దాడి, అలాగే Christians పైన దాడి. చాలా జాగ్రత్తగా వినండి అందరూ కూడాను. రీసెంట్గా అనంతపురం జిల్లాలో ఒక సంఘటన జరిగింది. Christians వ్యాన్ని తగలబెట్టబోయారండి. మీకు తెలుసా ఆ విషయం? వాళ్ళు పెట్రోల్ దొరకలేదు కాబట్టి సరిపోయింది, కానీ ఆ వ్యాన్ని పగలగొట్టి పారేశారు. ఆ వీడియో మీరు చూడండి. మధ్య మధ్యలో ఒకడు పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు, పెట్రోల్ తీసుకురండి, పెట్రోల్ చూడండి. అక్కడ పిల్లలు కూడా ఉన్నారు. పెట్రోల్ కనుక పోసి తగలబెట్టినట్టయితే చాలామందికి గాయాలయ్యాయి, చాలామంది చనిపోయేవాళ్ళు కూడా. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారా? చెప్పేది ప్రతిదీ కూడా వాల్యుబుల్ పాయింటే. కొంతమంది కింద కామెంట్ చేస్తున్నారు, ఇది మరి ప్రభుత్వం దృష్టికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు, ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు, ఒక్క న్యూస్ ఛానల్ వాడు కూడా చూపించట్లేదు. 100% నిజం అది. ఒక్క న్యూస్ ఛానల్ కూడా చూపించలేదండి. తెలుసా మీకు ఆ విషయం? అనంతపురం జిల్లాలో Christians పైన అటాక్ జరిగితే ఒక్క న్యూస్ ఛానల్ కూడా కవర్ చేయలేదండి. Main news media channels cover చేయలేదు. ఇవన్నీ కూడా మేము చెప్తున్నటువంటి మాటలు కాదండి. కింద వీడియో కింద కామెంట్లు పెడుతున్నారు. మొన్న anvesh Hindu మతం గురించి 2 మాటలు అన్నారని న్యూస్ ఛానల్స్ మొత్తం చూపించారు కదా, మరి Christians పైన ఎన్ని దాడులు జరుగుతుంటే ఒక్క మెయిన్ న్యూస్ మీడియా ఛానల్ కూడా ఎందుకు చూపించట్లేదు మన తెలుగు 2 రాష్ట్రాల్లో? కింద చూడండి కామెంట్లు, అందరూ కామెంట్లు పెడుతున్నారు. కామెంట్లు పెట్టడం వల్ల ఏముంది? ముందు వీడియోనికి రీచ్ ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి ఖచ్చితంగా. లైక్ చేస్తేనే రీచ్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా కామెంట్లు పట్టి మేము మీకు చెప్తున్నాం అన్నమాట. కామెంట్లు ఎవరెవరైతే పెడుతున్నారో అవన్నీ కూడా మేము ముందర పెడతాం.